అభివృద్ధి అంటే ఏమంటే అనుకుంటున్నాము అనే దాంట్లో ఇంకా మనకు స్పష్టత ఉన్నదా అనుమానమే ఎందువల్లంటే మనలో కూడా చాలామంది వక్తలు ఆరు లైన్ల రోడ్ల గురించి పులివెందులలో ఎంత బ్రహ్మాండమైన రోడ్డు వచ్చింది రాజశేఖర రెడ్డి పులివెందులను ఎంత అభివృద్ధి చేశాడు లేదా మా చిన్నప్పుడు చెప్పుకునే వాళ్ళం జరగ వెంగళరావు సత్తుపల్లిలో నాలుగు లైన్ల రోడ్డు వేశాడు అది అభివృద్ధి చెయ్యి ఎంత మాత్రం కాదు ప్రజల మౌలిక అభివృద్ధి సాధ్యమైందా లేదా విద్య వైద్యం అందుతున్నాయా లేదా ఆరోగ్య సేవలు అందుతున్నాయా లేదా రవాణా సౌకర్యాలు పాలకులు కోరుకున్నట్టుగా కార్పొరేట్లు కోరుకున్నట్టుగా వనరులు తీసుకుపోయేటట్టుగా లోపలికి పెట్టుబడి ప్రవేశించి ఇంకా ఎక్కువ లాభాలు సంపాదించుకునేటట్టుగా రవాణా సౌకర్యాలు ఏర్పడుతున్నాయా ప్రజలకు అవసరమైన రవాణా సౌకర్యాలు ఏర్పడుతున్నాయా కనుక అభివృద్ధి అంటే ఏమిటి అనేది మనం మొదలవసారి పునరాలోచించుకొని అప్పుడు పాలమూరుకు అభివృద్ధి జరిగింది జరగలేదు అనే చర్చలోకి పోవాలని నేను అనుకుంటాను అభివృద్ధి అంటే ఇప్పటికి ఉన్న ప్రమాణాలనే అంగీకరించి పాలకుల ప్రమాణాలనే అంగీకరించి ఆ అభివృద్ధి మాకు రాలేదు అని అంటూ కనుకపోతే ఆ అంకెల గారడీలో పడితే చాలా చిక్కుల్లో పడతాము ఉదాహరణకు ఇవాళ మహబూబ్ నగర్కు వచ్చిన మూడు నాలుగు ఇథనాల్ ప్రాజెక్టుల వల్ల ఐదారు వందల కోట్ల రూపాయల పెట్టుబడి ప్రవేశించినట్టు ఉన్నది లెక్క అందువల్ల మీ తలసరి ఆదాయంలో వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు ఐదు వేల రూపాయలు పెరిగే మీ తలసరి ఆదాయం పెరిగింది ఇతర ప్రాజెక్టులు వచ్చాయి ఏమి అభివృద్ధి అన్నాం వాళ్ళు రేపు లెక్కలు అదే చూపెడితే తలసరి ఆదాయం పెరిగింది కాబట్టి నేను పాలమూరు జిల్లాను అభివృద్ధి చేశాను నేను వచ్చేటప్పటికి పదమూడు వేలు పద్నాలుగు వేలు తలసరి ఆదాయం ఉండేది నేను వచ్చిన తర్వాత ఇది ఇరవై వేలు అయింది ఇది నిజమా కనుక అభివృద్ధి మౌలిక నిర్వచనాన్ని వెనుకబడుతున్న మౌలిక నిర్వచనాన్ని పునరాలోచించకుండా పునఃసమీక్షించకుండా ప్రశ్నించకుండా అభివృద్ధి చర్చ చేయాలి అభివృద్ధి మహబూబ్నగర్ గురించి చాలాసార్లు మాట్లాడాము చాలాసార్లు రాశాను మళ్ళీ ఒకసారి ఆ వివరాల్లో పోనక్కర్లేదు కానీ ఆశ్చర్యం వేస్తుంది మహబూబ్ నగర్ గురించి ఒక శతాబ్దం కిందనే విద్వద్గద్వా అని పేరు తెచ్చుకున్న ఊరు దాని పక్కనే పంతొమ్మిది వందల పదకొండు రెండు వేల పదకొండు జనగణనలో గట్టు మండలం మొత్తం భారతదేశంలోనే సెకండ్ మోస్ట్లీ ఇల్లిటరేట్ మండలం ముప్పై నాలుగు శాతం పక్ష ముప్పై నాలుగును కూడా ఇంకా విడదీసి చూస్తే స్త్రీలలో ఇరవై ఆరు శాతం దళితులలో ఇరవై ఒక్క శాతం గిరిజనులలో పదకొండు శాతం ఇది అత్యాధునిక ఇది ఇది కూడా అక్షరాస్యత వాళ్ళు ఇచ్చే నిర్వచనం అది చాలాసార్లు చెప్పారు రాశారు కానీ ఏమిటి నిర్వచనం బస్సు బోర్డు చూడగలవా లేదా సంతకం పెట్టగలవా లేదా ఇవి రెండే ప్రమాణాలు ఎట్లాగ వలస పోవాలి కాబట్టి బస్ కోర్టు చూడాలి ఎట్లాగ అప్పు కొడతావు కాబట్టి వంతకం పెట్టాలి ఇవి రెండే అక్షరాస్థ ఈ అక్షరాస్యత కూడా ముప్పై నాలుగు చాలా ఎటువంటి చోట దేశానికే పండితులను పిలిపించి సన్మానాలు చేసి గండ పండేరాలు తొడిగి విద్వద్గద్వారా పేరు తెచ్చుకున్న చోట ఇంత విచిత్రమైన వైరుధ్య పూరితమైన ప్రాంతం పోరాటం ఈ వైరుధ్య పూరితమైన ప్రాంతంలో మనం అభివృద్ధి కావాలి అని అంటున్నామంటే ఒకటి అక్కడ వనరులు ఉన్నాయా లేదా నాలుగైదు ప్రమాణాలు చూస్తారు వాళ్ళు ఒకటి వనరులు ఉన్నాయా లేదా రెండు రవాణా సౌకర్యాలు ఉన్నాయా లేదా మూడు శ్రమశక్తి ఉందా లేదా ఈ మూడింటిని నిర్వహించగల నాయకత్వం ఉందా లేదా వనరులు విస్తారంగా ఉన్నాయి శ్రమశక్తి ప్రపంచానికే పంపించే శ్రమశక్తి ఉంది దేశానికంతా పంపించే శ్రమశక్తి ఉంది రవాణా సౌకర్యం రెండు గ్రాండ్ ట్రంక్ గ్రాండ్ ట్రంక్ రైల్వే రూటు గ్రాండ్ ట్రంక్ రైల్ రోడ్డు రూట్ జిల్లా పోయాయి అయినా ఎందుకు అభివృద్ధి రాలేదు అంటే నాయకత్వం రాలేదు అని కూడా ఒక జవాబు వస్తూ ఉన్నారు నాయకత్వం వచ్చినందువల్ల అభివృద్ధి వస్తుందా ఇంతకుముందు ఉదాహరణలే చెప్పాను పులివెందుల చాలా నాయకత్వంలో అభివృద్ధి అయింది పులివెందులో దోపిడీ పోయిందా పేదరికం పోయిందా విడన పోయిందా సత్తుపల్లిలో వచ్చింది ఇప్పుడు కొడంగల్లో లో వచ్చింది అంటున్నారు ముఖ్యమంత్రి వచ్చినందువల్లనే నాయకత్వం వచ్చినందువల్లనే అభివృద్ధి వస్తుందా అది ప్రజలకు దక్కుతుందా ఆ మాటకు వస్తే మహబూబ్ నగర్ రాష్ట్రానికి మొదటి ముఖ్యమంత్రి ఇచ్చిన జిల్లా అప్పటి నుంచి డెబ్బై ఏళ్ళు నడితే మళ్ళీ ముఖ్యమంత్రి మహబూబ్ నగర్ ఉన్నాడు ఏమైంది మహబూబ్ నగర్ బూర్గు ఒరిగింది గురుగు రామకృష్ణరావు గారు పోనీ కనీసం బూర్కులకైనా ఏమైనా చేశారా ఏ నాయకత్వం అయినా ఉన్న పార్లమెంటరీ రాజకీయాలలో నాయకత్వం తన ప్రయోజనాల కోసం మాత్రమే పనిచేస్తుంది తప్ప ప్రజా ప్రయోజనాల కోసం పనిచేయదు కనుక ప్రజల అభివృద్ధి అనేది ఎప్పటికీ వాళ్ళ నాయకత్వం కింద జరగదు కనుక వనరులు ఉన్నాయా ముడి ఖనిజాలు ఉన్నాయా వ్యవసాయ ఉత్పత్తి ఉందా జల వనరులు ఉన్నాయా వన ప్రవాణ సౌకర్యాలున్నాయా శ్రమశక్తి ఉందా అనే వాటితో పాటు నాయకత్వం ఎవరిది ఉంది ప్రజల నాయకత్వం ఉందా ప్రజల నాయకత్వం ఇంతకుముందే హరగోపాల్ గారు చెప్పారు చివరికి మీనాక్షి నటరాజను కూడా గుర్తించిన విషయం ఏమంటే తెలంగాణ రాజకీయాలలో రాజకీయ వాళ్ళు తెలంగాణలో స్వప్రయోజన పరులు ఉన్నారు తెలంగాణ రాజకీయ రాజకీయాలను స్వార్థ పరులు నడిపిస్తున్నారు స్వప్రయోజన పరులు నడిపిస్తున్నారు పౌర సమాజంలో రాజకీయాలు ఉన్నాయి అని మీనాక్షి నటరాజు నుంచి మనం చెప్పవలసి కనుక ఒక పౌర సమాజ సంస్థగా పాలమూరు అధ్యయన వేదిక ఆ నాయకత్వం ఎట్లా ఇస్తుంది పాలమూరుకు అవసరమైన అభివృద్ధికి ఉన్న వనరులను వాడుకొని ఉన్న రవాణా సౌకర్యాలను వాడుకొని ఉన్న శ్రమశక్తిని వాడుకొని ప్రజల అభివృద్ధిని నిర్వచించుకొని ఆ ప్రజల అభివృద్ధికి పాలమూరు అధ్యయన వేదిక లేదా పాలమూరులో పౌర సమాజ నాయకత్వం ఏమి చేస్తుంది అనేది ఇవాళ ప్రధానమైన అంశం ఇవన్నీ ఉన్నప్పటికీ ఒక పాలనా నమూనా ఉంటుంది ఒక అభివృద్ధి నమూనా ఉంటుంది అది కొనసాగుతూ ఉంటుంది అది ప్రజల చేత ఎన్నికైన ప్రభుత్వం అని మనం చాలా గొప్పగా చెప్పుకునేది అది పాటిస్తూ ఉంటుంది కనుక ఆ పాలనా నమూనాలు దాటి ఆ అభివృద్ధి నమూనాలు దాటి ప్రజల అభివృద్ధిని కోరగలమా ఎట్లా కోరుతాము ఆ కోరడానికి తక్షణ షార్ట్ కట్ మార్గాలు ఏమి లేవు పాలనా నమూనాను మార్చాలి అభివృద్ధి నమూనా మార్చాలి తలకిందులు చేయాలి సమాజాన్ని ఒక రకంగా చూశాడు కావలసింది దాన్ని తలకిందులు చేయడం అన్నాడు మార్చు ఇవాళ పాలనా నమూనా ఇవాళ అభివృద్ధి నమూనా ఒక రకంగా ఉన్నాయి అందువల్ల పాలమూరు అభివృద్ధి ఇట్లా ఉంది అందువల్ల పాలమూరు వెనుక పడతానం ఇట్లా ఉంది దాన్ని మార్చాలంటే ఈ పాలనా నమూనాను మార్చాలి ఈ అభివృద్ధి నమూనాను మార్చాలి తలకిందులు చేయాలి ఈ తలకిందులు చేయడం సుదీర్ఘమైన పని కొన్ని దశాబ్దాలుగా ఆ ప్రయత్నంలో అనేక మంది ప్రాణాలు పోగొట్టుకున్నారు బహుశా ఇంకా కొన్ని దశాబ్దాలు ఇది సాగుతుంది అయితే అంతకాలము వేచి చూద్దామా అంతకాలము అభివృద్ధి ప్రశ్నలు అడగొద్దా అంతకాలము వెనుకబడతనాన్ని పోగొట్టొద్దు అని అడగ ఊరుకుందామా ఖచ్చితంగా అడగవలసింది అక్కడే ప్రజా ఉద్యమాల పాత్ర ఉంది అక్కడే ప్రజా చైతన్యం పాత్ర ఉంది భగత్ సింగ్ ఎప్పుడో భగత్ సింగ్ చనిపోయే వంద సంవత్సరాలు అయితే పదహారు అణాల కోసం పోరాటం పెట్టాలి అణాలు ఇచ్చిన తీసుకుని ఆ అణ పట్టుకొని ఇంకా పదిహేను అణాలు ఇవ్వాలి అని అడగాలి ఇంకో అణ వస్తుంది ఇంకా పదమూడు ఇయ్యాలని అడగాలి కనుక పోరాటానికి శాశ్వత పరిష్కారం ఉంది సుదీర్ఘ పరిష్కారం ఉంది అని ఆపేయవలసిన అవసరం ఏమి లేదు ఆ శాశ్వత పరిష్కారం దృష్టిలో ఉంటూనే ప్రజా చైతన్యంలో ఆ శాశ్వత పరిష్కారాన్ని భాగం చేస్తూనే ప్రజా చైతన్యం మెట్టు మెట్టుగా పైకెక్కిస్తూనే ప్రతి మెట్టు మీద ప్రభుత్వాలను పాలనా విధానాన్ని అభివృద్ధి నమూనాను ప్రశ్నించవలసి ఉంది ప్రతి మెట్టు మీద అడిగి తీసుకోవలసి ఉంది ఇదేదో వాళ్ళ మెహర్బానీ కాదు మన అడిగే భిక్ష కాదు ఇది భారత రాజ్యం ఆధునిక భారత రాజ్యం ప్రజలందరికీ భారతదేశ ప్రజలమైన మాకు మేము ఇచ్చుకుంటున్న ఆర్థిక రాజకీయ సాంఘిక సమానత్వం అనే రాజ్యాంగబద్ధమైన కర్తవ్యం వాళ్లకు హక్కు మనకు కనుక ఈ హక్కును ఎప్పటికప్పుడు ఎక్సర్సైజ్ చేయడంలో ఈ హక్కును ఎక్సర్సైజ్ చేయడం చాలా మందికి తెలియదు అసలు ఈ హక్కు ఉందనే తెలియని వాళ్ళే చాలా మంది ఉన్నారు మీ అక్షరాస్యత పదకొండు శాతం ఉంటే ఈ హక్కుందని ఎట్లా తెలవాలి కనుక పౌర సమాజ బాధ్యత పాలము రగ్గర లేనిటువంటి సంస్థల బాధ్యత నాలుగు అక్షరాలు నేర్చుకున్న వాళ్ళ బాధ్యత ఈ సమాజంలో నాలుగు అక్షరాలు మాట్లాడవలసిన వాళ్ళు మాట్లాడగలిగిన వాళ్ళ బాధ్యత ఈ చైతన్యాన్ని ప్రజలలో తగ్గించాలి అందువల్లనే ఆ చైతన్యంలో బాగమే విప్లవం వచ్చేదాకా ఇవన్నీ ఇట్లాగే ఉంటాయి అని నేను అనడం లేదు విప్లవం రావలసిన అవసరం ఉంది ఈ అభివృద్ధి పాలన నమూనా మారవలసిన అవసరం ఉంది అని చెప్తూనే మా నీళ్లు మాకి మా విద్య మాకి మా ఆరోగ్యం మాకి మా రవాణా మాకి మా జీవితాన్ని విషపూరితం చేయకు అని ప్రతి అడుగున ప్రతి క్షణము పోరాడవలసిన బాధ్యత ప్రజలకు ఉన్నది ఆ పోరాటానికి ప్రజలను సంసిద్ధం చేయవలసిన చైతన్యవంతం చేయవలసిన బాధ్యత పాలమూరు అధ్యయన వేదిక వంటి లేదా మన పోటి విద్యావంతులకు చదువుకున్నామని మనకు మనం చెప్పుకునే వాళ్లకు ఉన్నది ఆ బాధ్యతను గుర్తిస్తున్న పాలమూరు అధ్యయన వేదికకు మరొకసారి అభినందనలు శుభాకాంక్షలు తెలుపుతూ ఇవాళ హార్ట్ ఐరన్ ఈస్ హార్ట్ అంటారు నిజంగా పాలమూరు ప్రజా చైతన్యం ఉండవలసినంత వేడిగా ఉన్నది ఉండవలసినంత వేడిగా ఉన్నదని నేను ఇంతకుముందే ప్రస్తావించాను లచర్ల చూపెట్టింది గుట్టమైనా చూపెట్టింది చిత్తనూరు చూపెట్టింది పెరదనవాడ చూపెట్టింది అటువంటి అనేక ప్రాంతాలు నిజానికి మీరు మిగిలిన ముప్పై మూడు ముప్పై మూడు మిగిలిన తొమ్మిది జిల్లాలతో పోలిస్తే మహబూబ్ నగర్ జిల్లాలోనే ఈ గత రెండు సంవత్సరాలలో అనేక ప్రజా సంచలనాలు సమస్యల్లో ఏమంటే ఒక సంచలనానికి మరో సంచలనానికి ఒక సమన్వయం ఒక సంచలనానికి మరో సంచలనానికి సమన్వయం లేదు ఒక సంచలనానికి మరో సంచలనానికి ఉమ్మడి మార్గదర్శకత్వం లేదు ఆ పని పాలమూరుల చేయక చేయగలిగితే ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఎవరైనా చేయగలిగితే అంతకన్నా పాలమూరుకు తెలంగాణకు మనం తీర్చుకోగలిగిన రుణం అనేది